శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి జయంతి. కన్యకా అమ్మవారు వైశాఖ మాసంలో శుద్ధ దశమి శుక్రవారం నాడు పునర్వసు నక్షత్రంలో జన్మించింది. ఆ శుభలగ్నాన గ్రహాలన్నీ తమ తమ ఉచ్చస్థానాలలో ఉన్నాయి. అమ్మవారు త్రిశక్తి రూపిణి, శక్తి సమన్విత, శక్తి స్వరూపిణి, శక్తి ప్రదాత. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో పేర్కొన్నట్లు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఈ మూడు రకాల శక్తులను శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి, శ్రీ మహాకాళీ దేవతలుగా ఆరాధిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం లలితాంబికాయై నమః అని కాని బీజాక్షరములను సంపుటితం చేసి ఓం ఐం హ్రీం శ్రీం కన్యకాయై నమః అని కాని జపారాధనలు చేయడం వలన అమ్మవారు త్వరగా కరుణించి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండలో అమ్మవారి సోదరుడు విరూపాక్షుడు అమ్మవారికి ఆలయాన్ని నిర్మింపచేశాడు. ఆ తరువాత వైశ్యులు నివసించే మిగిలిన 17 నగరాలలో ఆలయాలు వెలిశాయి. పార్వతీదేవి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నట్లే వాసవి కన్యకకు కూడా 18 పీఠాలు ఏర్పడినాయి.